కానీ నీ బ్రతుకులో లోకము ఉన్నది, నీ నడవడికలో లోకమున్నది, నీ మాటలో లోకమున్నది, నీ ప్రవర్తనలో లోకమున్నది. కాబట్టి నీవు నా ఎదుట సరి అయినటువంటి ప్రార్థనా పరుడుగా, భక్తి పరుడుగా కనిపించడం లేదు. నీకేమని పేరు పెడుతున్నానంటే జీవించుచున్నావన్న పేరున్నది, కానీ నీవు మృతుడవే. ఎటువంటి అంటే చెప్పడమా? మృతుడవే. ఉదాహరణ మన సంఘాన్నే పెట్టుకుందాం. మనము దేవునిలో ఉన్నామా? దేవుడు మనలో ఉన్నాడా? ఒక ప్రశ్న వేసుకోవాలా. చాలా మంది ఏం చేస్తామంటే మేము దేవునిలో ఉన్నామని చెప్పుకుంటారు. మనము దేవునిలో ఉండటం గొప్ప కాదండి. ఎవరు మనలో ఎవరు ఉండాలి చెప్పండి? మనలో దేవుడు ఉండాలా. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరము మేము దేవుని నమ్ముకున్నామండి, మేము దేవుని నమ్మించుకున్నాం, మేము దేవుని నమ్మేసుకున్నాం, మేము ప్రార్థనకి వెళ్తాం, మేము బైబిల్ చదువుతాం, మేము పాటలు పాడుతూ ఉంటారు. కానీ పిల్లరా, నీవు పాటలు పాడటం మంచిది, దేవుని నమ్ముకోవటం మంచిది. కానీ ఒక్కసారి దేవుడు నీలో ఉన్నాడో లేదో ఒక్కొక్కసారి నువ్వేం చేయాలి? మనము గమనించుకుంటూ ఉండాలా. యేసుక్రీస్తు ప్రభు వారు పేతురుని అడిగారు, పేతురు నువ్వు నన్ను ఏమా ఏమన్నారు చెప్పండి? యేసు ప్రభు వారు పేతురుని, పేతురు నీవు నన్ను ప్రేమిస్తున్నావు అని అన్నాడు. అంటే యేసు ప్రభు వారికి తెలీదా పేతురుని యేసు ప్రభు ప్రేమిస్తున్నాడు లేదా? మరి ఎందుకు అడిగాడు?